ఘనంగా యెనుముల మురళీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు చీరలు పంపిణీ. gurajala, జనవరి 9వ తేదీన ఘనంగా రాష్ట్ర yscp అదనపు కార్యదర్శి యెనుముల మురళీధర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షులు కాశీ విశ్వనాథం మాట్లాడుతూ gurajala శ్రీ పాటి పాటమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చే భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతోంది. స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి ముఖ్యంగా కరోనా విపత్తులో కూడా ఎంతోమంది పేదలకు అన్నదాన కార్యక్రమాలు, నిత్యావసర సరుకులు అందించామని, gurajala శ్రీ పాటిపాటమ్మ వారి తిరునాళ్లకు అమ్మవారి ఫోటోలను భక్తులకు ఉచితంగా ఇవ్వటం, ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయటం, ఇలాంటి మంచి కార్యక్రమాలకు యెనుముల మురళీధర్ రెడ్డి తన వంతు సహాయ సహకారాలు స్మైల్ ఫౌండేషన్ కు అందించారని తెలిపారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక శ్రీ పాటి పాటేశ్వరి అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు చీరలు పంపిణీ సంతోషదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా gurajala నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని పాల్గొని పేదలకు చీరలు పంపిణీ చేశారు. సిపిఐ నాయకులు హుస్సేన్, బండి రవి, షేక్ అజీజ్, శరమాళ్ల శ్రీను, లతీఫ్ బాషా, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా అభిమాన నాయకుడు అయిన యెనుముల మురళీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిన స్మైల్ ఫౌండేషన్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మురళీధర్ రెడ్డి గారు palnadu ప్రాంత ప్రజలందరికీ కూడా సుపరిచితులు. ఆయన piduguralla దగ్గర నుండి macherla వరకు ఒక పెద్ద కేబుల్ నెట్వర్క్ ని స్థాపించి, అదేవిధంగా రాజకీయాల్లో ప్రవేశించి ఒక మంచి నాయకుడిగా, పేద ప్రజలకు అండగా ఉండే ఒక లీడర్గా ఆయన ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. అలాంటి వ్యక్తి పుట్టినరోజుని ఈ దేవాలయ ప్రాంగణంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మురళీధర్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన భవిష్యత్తులో మంచి స్థానం సంపాదించి ఉన్నత పదవులు అధిరోహించి పేద ప్రజలకి మరింత చేరువయ్యి పేద ప్రజలకి మరింత సేవ చేయాలని చెప్పి ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిస్తూ మురళీధర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy birthday Muralidhar Reddy.
YSRCP రాష్ట్ర అదనపు కార్యదర్శి యెనుముల మురళీధర్ రెడ్డి గారి పుట్టినరోజు పురస్కరించుకొని స్మైల్ ఫౌండేషన్ వారు వారి పుట్టినరోజుకి సందర్భంగా ఇక్కడికి వచ్చి వారికి చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తుంది. అలానే మన మురళీధర్ రెడ్డి గారి గురించి కొన్ని మాటలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కేబుల్ నెట్వర్క్ అధినేత, అలానే పల్నాటి యాదాద్రి, ఈరోజు palnaduలోనే ఒక గొప్ప దేవాలయం అతి తక్కువ కాలంలోనే ఆయన నిర్మించడం జరిగింది. ఆయనకి దైవానుగ్రహం ఉండబట్టే ఎంతో మంది ఆయనకి సహకరించి దేవాలయాలు కట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈరోజు శారీ పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే మురళన్న. మీరు ఈ నూతన సంవత్సరం రోజు మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని స్మైల్ ఫౌండేషన్ ఈ యొక్క gurajala శ్రీ పాతపాటమ్మ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అలానే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala మున్సిపల్ చైర్పర్సన్ బడేజార్ గారు పాల్గొన్నారు. వారిని కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.